Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను మగ్గం వర్క్ బ్లౌజులు కానివ్వండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజులు కానివ్వండి, ఒకవేళ రెడీమేడ్ ఉన్నా మనం చేయించిన ఎక్కడైనా నెక్స్ పెద్దగా చిన్నగా ఉన్నా సరే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, చాలా ఈజీ మెథడ్ అండి. అసలు ఇప్పటివరకు ఎవరు చెప్పని మెథడ్ అనమాట. సో చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. జస్ట్ కటింగ్లో మనం సరి చేసుకుంటే చాలండి. కుట్టేటప్పుడు అయితే ఇంకా మీరు ఈజీగా కుట్టేయచ్చు అనమాట. మళ్ళీ అప్పుడు కరెక్ట్ వచ్చిందా లేదా అని డౌట్ లేకుండా చాలా ఈజీగా చేయొచ్చండి. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ హ్యాండ్ లెంత్ అయితే చెక్ చేసుకుంటున్నాను. అంటే ఇక్కడ చేయి పొడవుకి మళ్ళీ వెనకాల పొడవుకి ఎక్కడ డిస్టర్బ్ కాకుండా చెక్ చేసుకున్న తర్వాతనే కటింగ్ అనేది స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడు నేను ఏం లైనింగ్ పెట్టి కట్ చేయట్లేదు, జస్ట్ బ్లౌజ్ పీస్నే బ్యాక్ పార్ట్కి సరిపడా ఉన్న లెంత్ చెక్ చేసుకొని మధ్యలో అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. అంటే దీనివల్ల మనకి ఇప్పుడు హ్యాండ్స్ అనేవి సపరేట్గా వచ్చేసాయి కదండి. కరెక్ట్గా ఇక్కడ మధ్యలో గ్యాప్ కనిపిస్తుంది కదా, దానికి కూడా మధ్యలో కరెక్ట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి రెండు హ్యాండ్స్ సపరేట్ సపరేట్ అవుతాయి, అప్పుడు ఈజీ కటింగ్ చేయొచ్చు. అయితే ఇక్కడ పక్కన వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది, అయితే కటింగ్ చేసేస్తున్నాను. తర్వాత ఇక్కడ కస్టమర్ వచ్చేసి హ్యాండ్కి కొంచెం కూడా బార్డర్ వద్దని చెప్పారండి, కాబట్టి మనం కింద వైపున బార్డర్ కూడా తీసేయాలి. దాని తర్వాత కావాల్సినంత హ్యాండ్ లెంత్ అయితే ఉంది, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే వచ్చింది. మళ్ళీ నేను ఏం చేశానంటే కస్టమర్ కాల్ చేసి చెప్పాను, సో పర్వాలేదు కొంచెం తగ్గినా పర్వాలేదు అన్నారు కాబట్టి అక్కడ హ్యాండ్ లెంత్ కూడా కటింగ్ అయితే చేసేసానండి. అంటే చేయి పొడవు ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించేసాను. తర్వాత ఇక్కడ బార్డర్ అయితే కట్ చేశాను, అది ఇంకా నీట్గా కూడా చేయాలి చెప్తాను. ఇది వచ్చి ఇప్పుడు రఫ్ కటింగ్ అనమాట. సో ఇప్పటివరకు అయితే నేను పర్ఫెక్ట్గా అన్నట్టుగా ఏం చేయలేదు. ఇప్పుడు ఇందులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఫస్ట్ అయితే ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ పెట్టుకుంటే సరిపోతుంది. అంటే మనము కుట్టాల్సిన లైన్ ఉంది కదా, దానికంటే కింద మీరు ఎంతవరకు కుడతారో అంతవరకే క్లాత్ అయితే పెట్టుకోండి. అయితే ఇక్కడ నేనైతే ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే పెట్టానండి. దీన్ని కరెక్ట్గా మిడిల్లో కచ్చుకా ఇవ్వాలి. ఇప్పుడు నాకు design తెలుస్తుంది కాబట్టి ఈజీగా ఉంది, లేదా మనం హ్యాండ్ ఫోల్డ్ చేసుకొని కూడా చూసుకోవాలి. అలాగే పైన వైపున కూడా కచ్చికా ఇవ్వాలండి. ఇలాగా చూసారు కదా, కరెక్ట్గా హ్యాండ్ మిడిల్కి మనకి కచ్చికాలు ఉంటే కుట్టేటప్పుడు కూడా ఈ ఈ కచ్చికాలతోనే బేస్ చేసుకొని కుట్టేయచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. సో ఇక్కడ మీరు చూస్తే కింద వైపున కచ్చిక, పైన వైపున కచ్చిక, ఇలాగా లైనింగ్ మిడిల్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, కరెక్ట్గా మధ్యలో నుంచే కుట్టడం స్టార్ట్ చేయాలండి. మధ్యలో నుంచి ఇటువైపుకి, మధ్యలో నుంచి ఎడం వైపుకి కుట్టేసుకోవాలి. అది తిప్పిన తర్వాత, అంటే ఉల్టా తిప్పేస్తాం కదా, తిప్పిన తర్వాత పైన వైపుకి లైనింగ్ ఆ మిడిల్ కచ్చిక రెండు కలవాలన్నమాట. ఈ విధంగా చేస్తే మీ చెయ్యి అసలు వంకర పోకుండా కరెక్ట్గా వస్తుందండి. అంటే కుట్టిన తర్వాత కొంతమందికి design అటు ఇటు జరిగిపోతుంది కదా, సో అలాంటి ప్రాబ్లం లేకుండా చాలా ఈజీగా ఈ చిన్న చిట్కాతోని పర్ఫెక్ట్గా కుట్టొచ్చండి. ఎవరైనా సరే, కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా కుట్టేయచ్చు. సైడ్లో మాత్రం కొంచెం జాయింట్స్ పడతాయండి ఇక్కడ. సో ఇప్పుడు ఒక హ్యాండ్ అయితే కట్ చేసాం కదా, అదే విధంగా ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా కటింగ్ అయితే చేసేసాను. వాటికి కూడా కచ్చకాలు అయితే ఇచ్చేసాను. సో ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఇది సేమ్ ప్రాసెస్ అండి, ఈవెన్ మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ అయినా సరే, లేదు రెడీమేడ్ వర్క్ బ్లౌజ్కి అయినా సరే ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వండి, చాలా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వచ్చేసి చూడండి, ఇక్కడ కూడా లైనింగ్ నేను కరెక్ట్గా మధ్యలో ఫోల్డింగ్ ఉంది కదా, అది మిడిల్కి వచ్చేటట్టుగా జస్ట్ పెట్టి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇంకా చాలా బెస్ట్ చిట్కా ఉంటుందండి, ఈజీ మెథడ్ అనమాట.
బిగినర్స్కి కూడా అసలు ఇంకా నెక్ అటు ఇటు పోయింది అన్నట్టు ఉండదండి, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ tips కనుక ఫాలో అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ చంకభాగం వైపున నేను ఎక్స్ట్రా క్లాత్ కట్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. అది ఎగ్జాక్ట్గా అని కట్ చేయొద్దండి, ఎప్పుడైనా సరే ఆ పొరపాటు అస్సలు చేయొద్దు. ఎందుకంటే వర్క్ నెక్స్లో ఎప్పుడైనా సరే మనం కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటేనే కొంచెం అటు ఇటు ఉన్నా కూడా మనం ఈజీగా సెట్ చేయొచ్చు. లేదు అంటే మాత్రము కొంచెం ఇబ్బంది అవుతుందండి. అంటే మనం ఎగ్జాక్ట్గా ఎప్పుడూ కటింగ్ చేయొద్దు. అండ్ తర్వాత ఫ్రంట్ పార్ట్కి బట్ట ఉందా లేదా చూసుకొని కట్ చేయాలి. ఇక్కడ ఎక్స్ట్రా కట్ చేస్తున్నాం కదా అని చెప్పి ఫ్రంట్ పార్ట్కి లేకుండా కట్ చేయొద్దని, అది కూడా ఇబ్బంది అవుతుంది. అక్కడ కొంచెం చెక్ చేసుకున్న తర్వాతనే చూసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ చూస్తారు కదండి, పైన షోల్డర్ వైపున కూడా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంది. అలాగే మనకి సైడ్లో అంటే ఆమోల్ దగ్గర కూడా ఎక్స్ట్రా క్లాత్ ఉంది. ఇలా కంపల్సరీ పెట్టుకోవాలి. ఇక్కడ క్లాత్ యాక్చువల్గా చిన్నగా ఉందండి బ్లౌజ్ పీస్, కానీ నేను ఫ్రంట్ పార్ట్కి సరిపోతుందని చెక్ చేసిన తర్వాతనే ఇలా కట్ చేశాను. ఇంకా అస్సలు సరిపోదు, కొంచెం ఇబ్బంది ఉంది అంటే మాత్రం ఇంకా మనం మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, మధ్యలో రఫ్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఎందుకో మీకు ఇప్పుడు అర్థమవుతుందండి. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము మామూలుగా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ రెండు నెక్స్ని కరెక్ట్గా మిడిల్కి వచ్చేటట్టు సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసిన తర్వాత మీరు ఒకవేళ బిగినర్స్ అయితే మాత్రం పిన్స్ కూడా పెట్టుకోండి, ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ పెట్టుకొని మిగిలిన క్లాత్ అయితే నేను కటింగ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు నేనైతే ఇలా ఫోల్డ్ చేసి కట్ చేస్తున్నాను. అదే ఒకవేళ బిగినర్స్ అయితే మాత్రము ఆ నెక్ను మొత్తం ఇందాక మనం ఎలా అయితే రఫ్గా కట్ చేసామో అది ఓపెన్ చేసి మార్క్ చేసుకొని అక్కడ నుంచి నీట్గా కూడా కటింగ్ చేసుకోవచ్చు. అంటే ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ మొత్తం వేసుకోవాలి నెక్ పక్క నుంచి, అప్పుడు కటింగ్ చేయాలి. ఇలా చేయడం వల్ల ఏం యూజ్ కూడా ఇప్పుడు మీకు తెలుస్తుందండి. చూడండి, ఇప్పుడు నేను కరెక్ట్గా ఇలా మళ్ళా అంటే మనం మెయిన్ పీస్ కరెక్ట్గా కట్ చేసుకున్నాం కదా, దాన్ని నేను లైనింగ్ పైన పెట్టి కట్ చేస్తున్నాను చూడండి. అంటే ఇప్పుడు మెయిన్ పీస్కి నెక్ కట్ చేసాము, లైనింగ్కి కూడా కట్ చేసేస్తామన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ చూస్తే ఒకవేళ మీ నెక్స్ కనుక అంటే రెడీమేడ్ మగ్గం వర్క్ కానివ్వండి, కంప్యూటర్ వర్క్ కానివ్వండి, అవి కొంచెం పైకి కిందికి ఉంటాయి నెక్స్. అంటే వాళ్ళు నార్మల్గా అందరికి యూజ్ అయ్యేటట్టు ఇస్తారు కదా. సో మనం చిన్నగా కావాలన్నా ఈజీగా సెట్ చేయొచ్చు, లేదు పెద్దగా కావాలన్నా కూడా సో ఇలా అయితే మనం సెట్ చేసుకొని ఈజీగా కట్ చేయొచ్చండి. ఇక్కడ నేను లైనింగ్ పైన అయితే మార్క్ వేసాను, అంటే కస్టమర్ నెక్ రౌండ్ ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే వేసాను. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీకు చిన్నగా ఉందనుకోండి నెక్, ఇలాగే లైన్ పైన మార్క్ వేసుకుంటారు. అప్పుడు మనం దాని వర్క్ని ఎలా అడ్జస్ట్ చేయొచ్చు అనేది మనకు చాలా ఈజీ ఐడియా వచ్చేస్తుందండి. అదే ఒకవేళ నెక్ పెద్దగా ఉంటే మనం ఎక్కడ వరకు కట్ చేయొచ్చు, పైన క్లాత్ ఉందా లేదా చూసుకొని అక్కడ కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టానండి నేను, అంటే పాత వీడియోస్లో ఉన్నాయి. మళ్ళీ అలాంటి వర్క్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా చేసి చూపిస్తాను, ఎందుకంటే మనకు అన్నీ ఛాలెంజింగ్ లాగానే ఉంటాయి కదా చాలా వరకు. అవన్నీ కూడా ఈజీ మెథడ్లో ఎలా సెట్ చేసుకోవచ్చు అని నా వీడియోస్లో ఖచ్చితంగా చెప్తూనే ఉంటానండి.
సో ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను లైనింగ్కి కూడా కచ్చకా ఇచ్చాను, అలాగే మెయిన్ పీస్ కూడా మధ్యలో కచ్చకా ఇచ్చాను అనమాట. అంటే ఇప్పుడు కరెక్ట్గా నెక్ మిడిల్లో కచ్చకా ఇచ్చాం కదండి, ఇప్పుడు సేమ్ అదే ప్లేస్ కింద వైపున కూడా కచ్చకా ఇస్తున్నాము. ఇది కూడా సేమ్ హ్యాండ్స్ లాగండి. ఏంటంటే మనం నెక్ కుట్టేసిన తర్వాత లైనింగ్ని ఉల్టా వైపుకి తిప్పేస్తాం కదా, అప్పుడు అది కూడా కరెక్ట్గా మధ్యలోకి రావాలన్నమాట. అప్పుడే మీకు బ్లౌజ్ షేప్ అనేది నెక్ పర్ఫెక్ట్ రౌండ్ లాగా వస్తుందండి. ఈ చిన్న చిన్న tips అనమాట, చాలా ఈజీ tips అసలు. ఇవి తెలియక చాలామంది సఫర్ అవుతూ ఉంటారు కాబట్టి నేను ఇంత క్లియర్గా అయితే చెప్తున్నానండి. ప్లీజ్ మీకు వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్లనే వీడియోస్ని యూట్యూబ్ ముందుకు పంపిస్తుంది కాబట్టి చాలామందికి కూడా యూజ్ అవుతుందని చెప్తున్నానండి. సో ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ నెక్ ఇప్పుడు ఇంకా కట్ చేయలేదు, అది కూడా చూపిస్తాను. చూడండి, ఇక్కడ నెక్ దగ్గర ఏంటంటే వర్క్ సరిగ్గా సరిపోవట్లేదు అనమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, సింపుల్గా అలా పెట్టేసి ఫస్ట్ సైడ్ అంతా కట్ చేసేస్తాను. అంటే ఒకవేళ మీరు ఇక్కడ గమనిస్తే నేను నెక్ దగ్గర ఎటువంటి మెజర్మెంట్స్ తీసుకోలేదండి, జస్ట్ రఫ్గా పెట్టేసి కట్ చేశాను అనమాట. ఎందుకంటే చాలామంది ఆ మెజరింగ్ చేయడంలోనే చాలా టైం అంతా వేస్ట్ అవుతుంది. సో నేను ఏదైనా సింపుల్గా చెప్తున్నాను కాబట్టి ఈ విధంగా చూసుకుంటే చాలా ఈజీ అండి. ఇప్పుడు నేను ఏం చేశాను, అది మొత్తం కట్ చేసిన తర్వాత ఫస్ట్ మెయిన్ పీస్లో నెక్ అయితే కట్ చేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇక్కడ మళ్ళీ ఇప్పుడు దాన్ని ఈ లైనింగ్ పైన పెట్టేసి నెక్ కట్ చేస్తున్నాను, అంతే అండి. అసలు ఇంక ఎంత ఇంతకంటే సింపుల్ అయితే మీరు ఎక్కడ చూసుంటారు, అదైతే గ్యారంటీ అండి. సో ఏదైనా సరే మనం చేస్తుంటే మనకు కొత్త కొత్త ఐడియాస్ వస్తూ ఉంటాయి కాబట్టి ఇది విధంగా నేను ఓన్గా సెట్ చేసుకున్న ఐడియా అండి. చాలా ఈజీగా ఉంటుంది అండ్ పర్ఫెక్ట్గా కూడా ఉంటుంది. అసలు బిగినర్స్కి అయితే ఇంకా మొత్తం అది చాలా బెస్ట్ tips అని చెప్పాలండి. అయితే ఇక్కడ ఇంకొక విషయం గమనిస్తే ఇక్కడ క్లాత్ సరిపోలేదని చెప్పాను కదా, చిన్న బ్లౌజ్ పీస్ అండి ఇది. అయితే అందులో బార్డరే ఇంత పెద్దగా ఇచ్చేసారనమాట. సో బార్డర్ వాళ్ళు ఎక్కడ హ్యాండ్స్కి యూజ్ చేయొద్దని చెప్పారు, ఇంకా మన దగ్గర ఆప్షన్ లేదు కాబట్టి నేను ఫ్రంట్ వైపుకి పెట్టాను అనమాట. ఒకవేళ లేదు మనకు వేరేగానే గ్రీన్ కలరే కావాలి అంటే ఇంకో హాఫ్ పట్టు క్లాత్ తీసుకొచ్చి కూడా పెట్టుకోవచ్చు అనమాట. కానీ శారీ మంచి క్లాత్ అండి, ఇంకా మళ్ళీ బార్డర్ కూడా అది ఇటు కాకుండా వేస్ట్ అయిపోతుంది తీసేస్తే. సో అందుకని కస్టమర్కి అడిగి నేను ఇందులోనే సెట్ చేశాను అనమాట. అసలు మొత్తం కుట్టేసిన తర్వాత దాని లుక్ కూడా చాలా బాగుంటుందండి, మీకు లాస్ట్లో చూపిస్తాను. సో ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా సైడ్ అంతా అంతా పోగులు పోగులు లాగా ఉంటుంది, అంతా కటింగ్ చేసేసుకోవాలి. లేకపోతే కొంతమంది బిగినర్స్ అలాగే కుట్టేస్తారని మొత్తం కుట్టిన తర్వాత ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఎక్కడైనా మీకు దారాల పోగుల్లాగా వెళ్తుంది అని అంటే, అంటే చిన్న చిన్న రంధ్రాలలాగా ఉంటే వదిలేస్తారు మోస్ట్లీ కొత్త వాళ్ళు. అలా చేయొద్దండి, ఖచ్చితంగా అది కట్ చేసుకొని వేరే పీస్ అన్న జాయిన్ చేయండి, లేదా అక్కడే కుట్టు వేస్తే అది కూడా జాయింట్ లాగా వచ్చేస్తుంది అనమాట. సో అది కంపల్సరీ ఆ టిప్ అయితే ఫాలో అవ్వాలండి. ఇప్పుడు ఇక్కడ మన ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు జస్ట్ మనకు ఉంది ఏంటి, క్రాస్ బెల్ట్ అనమాట. సో క్రాస్ బెల్ట్ కూడా నేను ఏం చేస్తున్నాను, ఇంకోవైపు బార్డర్ ఉంది కదా హ్యాండ్స్ కింద బార్డర్, అందులో క్రాస్ బెల్ట్ అనేది కటింగ్ అయితే చేసేసాను. ఇంతే అండి. చూసారు కదా ఎంత సింపుల్లో. ఈ tips ఫాలో అవుతూ కనుక మీరు వర్క్ బ్లౌజులు కట్ చేశారంటే మాత్రం ఇంకా అసలు మీకు తిరిగి ఉండదండి, అంత ఈజీ మెథడ్. అండ్ కుట్టేటప్పుడు కూడా నేను ఆల్రెడీ కుట్టడం కూడా చూపించాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నాకు కమెంట్ అయితే చేయండి, మళ్ళీ కావాలంటే మళ్ళీ కూడా చెప్తానండి. సో ఇక్కడ చూసారు కదా, హ్యాండ్ కరెక్ట్గా మిడిల్లో వస్తుందన్నమాట వర్క్.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఫ్రంట్ వైపున చూడండి, అంత బార్డర్ పెట్టినా కూడా అదొక design లుక్ లాగానే ఉంది, కానీ అదేదో మనం వేరేది వేసినాము అన్నట్టయితే ఏం లేదు కదండి. ఇంకా ఈ బ్లౌజ్ అయితే కస్టమర్కి కూడా ఇచ్చేసామండి, వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట. సో వాళ్ళు హ్యాపీ, నేను హ్యాపీ. ఈ వీడియో మీకు నచ్చితే మీరు లైక్ చేస్తే నేనైతే ఇంకా హ్యాపీ అండి. Thank you so much for watching అండి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా సరే నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అడగండి, క్లారిఫై చేయడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. ఇంకా ఈ వీడియో తింతే అండి. Bye for now.